Hi, hello, welcome to our channel. So Devara release అయ్యి ఇప్పటికి 11 days complete చేసుకుంది. దసరా స్టార్ట్ అయ్యి 5 days అయింది. సో ఈ దసరాలో ఎంతవరకు కలెక్షన్ సాధించింది అని చెప్పేసి ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ దసరాకు ముందే 400 crores పైనే కలెక్షన్ సాధించింది. బట్ పీరియడికలీ ఒక ఈ 5 days ఎంత సాధించింది, ఇకపై ఎంత కొట్టబోతున్నారని మాట్లాడుకుందాం.
సో దసరా సీజన్ స్టార్ట్ అయ్యి 5 days అవుతుంది. 5 daysలో 50 crores collect చేసింది వరల్డ్ వైడ్గా దేవరా. సో ఓవరాల్గా చూసుకుంటే 500 కోట్లు కలెక్ట్ చేసింది. సో ర్యాంపేజ్ collections అని చెప్పేసి అనుకోవాలి. Because 6 years నిరీక్షణ, ఫ్యాన్స్ అందరూ ఆకలి మీద ఉన్నారు. దానికి తగ్గట్టుగా రిజల్ట్ అనేది కలెక్షన్ రూపంలో చూపించారు. దేవర కొడితే ఎలా ఉంటుంది అనేది చూపించారనమాట ఫ్యాన్స్ అందరూ కలిసి. సో ఈ రకంగా కలెక్షన్స్ అనేవి దూసుకెళ్ళిపోతున్నాయి. వుడ్తో సంబంధం లేకుండా టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్, మాలీవుడ్ అన్ని వుడ్లో కూడా దేవర వుడ్ అయిపోయిందని చెప్పేసి అని అనుకోవాలి. నిజంగా ర్యాంపేజ్ collections అంటే 500 crores plus collect చేసి ఇంకా దసరా సీజన్ మిగిలి ఉంది.
అవును
దసరా హాలిడేస్ ఇంకా ఒక 4-5 days మిగిలి ఉంది. ఈ 4-5 daysలో ఇంకొక 50 కోట్లు కలెక్ట్ చేస్తుంది. ఈజీగా లాంగ్ రన్లో ఒక 600 crores plus collect చేస్తుంది. రికార్డ్ బ్రేకింగ్ collections. అసలు ఒక రాజమౌళి మిత్ని బ్రేక్ చేసినటువంటి ఒక హీరోగా, ఒక మిక్స్డ్ టాక్తో ఈ రేంజ్ కలెక్షన్ కలెక్ట్ చేసినటువంటి ఒక హీరోగా ఒక రేర్ రికార్డ్ NTR గారు క్రియేట్ చేశారని చెప్పేసి అనుకోవాలి ఈ సినిమాతో. సో ఈ సినిమా తర్వాత ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. నెక్స్ట్ వార్ 2 రాబోతుంది, ముఖ్యంగా దేవర 2 రాబోతుంది. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ప్రశాంత్ నీల్ సినిమా హిట్ అని తెలిసిందా ఇక బాక్స్ ఆఫీస్ వచ్చిందే, ఆ రేంజ్ లో క్రేజ్ ఉంటుంది. మామూలుగానే ప్రశాంత్ నీల్ ఎలివేషన్ మంచి మాస్ డైరెక్టర్, మాస్ ని రీడిఫైన్ చేసినటువంటి, కొత్త కోణంలో రీడిఫైన్ చేసినటువంటి ఒక డైరెక్టర్.
అవును. సో ఆయన అవును
అటువంటి డైరెక్టర్ సలార్ తీస్తేనే ఓ రేంజ్ లో కలెక్షన్ వచ్చింది.
అవును
NTR తో ఇప్పుడు రేపు ఒక ప్రయోగాత్మకమైన చిత్రంగా తెలుస్తుంది.
ఆయన మూవీస్ అన్ని కూడా ఒకదాని మించి ఒకటే. ఇప్పుడు కేజీఎఫ్ నుంచి కేజీఎఫ్ 2 ఒకలా ఉంటుంది, కేజీఎఫ్ 2కి మించి సలార్ ఉంటుంది. సో సలార్కి మించి జూనియర్ NTR గారి సినిమా ఉండబోతుందా?
కేజీఎఫ్ రికార్డులు ఖచ్చితంగా NTR మూవీ బద్దలు కొడుతుంది. ఇప్పుడు దాకా కేజీఎఫ్ రికార్డులు ఏది బద్దలు కొట్టలేదు. NTR ప్రశాంత్ నీల్ కాంబినేషన్ బద్దలు కొడుతుంది. సో ఇవన్నిటిని పక్కన పెడితే దసరా సీజన్ ఎండ్ అయ్యే లోపు ఖచ్చితంగా 600 కోట్లు ప్లస్ కలెక్షన్లు కలెక్ట్ చేసి దేవర స్థాయి ఏంటో చూపించుకుంటూ ముందుకు దూసుకెళ్ళిపోతుంది. సో ఖచ్చితంగా ఇది one man one and only NTR వల్లే సాధ్యమైంది ఈ కలెక్షన్.
show.